దేవుడి పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు, కృతజ్ఞత స్తోత్రములు. మరి దేవాది దేవుడి రోజు మనకు సెలవిస్తున్నటువంటి ఒక పరిశుద్ధ వాక్యము 145వ కీర్తన 18వ వచనం నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. తనకు మొరపెట్టు వారికి అందరికీ కూడా, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు అని దేవుడు సెలవిస్తున్నాడండి. ఈరోజు మనం ప్రార్థన చేసుకుంటున్న సమయంలోనో, లేక మనం ఎదుర్కొంటున్న సమస్యల విషయంలోనో, లేక మనం కావాలనుకుంటున్న ఆశీర్వాద విషయంలోనో, మనం కొన్ని రోజులుగానో, కొన్ని వారములుగానో, కొన్ని దినములుగానో మనం మొరపెడుతున్నాం దేవుడి పాద సన్నిధిలో. కానీ మనకు జవాబు రావడం ఆలస్యమైపోతుందేమో, లేక కనిపెట్టే ఈ సమయంలో ఆలస్యమవుతుంది అనుకుంటున్నామేమో. కానీ దేవుడు అంటున్నాడు 18వ వచనంలో, తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు అని అంటున్నాడు. ముందు గమనిద్దాం ఈ వాక్యములో, తనకు మొరపెట్టు వారికి అందరికీ అని దేవుడు సెలవిస్తున్నాడు. మొరపెట్టు వారికి అందరికీ అని అంటే ప్రార్థన చేస్తూ దేవుడి కొరకు కనిపెట్టుకుంటూ ఆయన మీద మాత్రమే ఆధారపడి నా సమస్యకు జవాబు వస్తుంది, నేను ఎదురు చూస్తున్న దానికి దేవుడు మాత్రమే ఆశీర్వాదం ఇవ్వగలడు అని అనుకుంటూ మొరపెడుతున్న వారికి అందరికీ, ఆ తర్వాత తనకు నిజముగా మొరపెట్టు వారికి అంటే రెండుసార్లు అన్నాడండి ఇదే మాట. అంటే నిజముగా అంటే అర్థం ఏంటి అంటే సంపూర్ణముగా ఆయన మీద విశ్వాసముతో ఆయన మీద ఆధారపడి ఈయన మాత్రమే నాకు చేయగలడు, ఆయన చేసినంత వరకు కూడా నేను ఓర్పును సహనమును విడిచిపెట్టకుండా నా దేవుని పాద సన్నిధిలో నమ్మకము కలిగి నేను అనుకుంటున్న కార్యములో ఆయన నాకు జవాబిచ్చినంత వరకు కూడా నేను ఎదురు చూస్తానని మొరపెట్టు వారికి అందరికీ కూడా దేవుడేమై ఉన్నాడంట, సమీపముగా ఉన్నాడంట. కాబట్టి నువ్వు ఈరోజు గ్రహించాల్సింది ఏంటిది? నీకు కావాల్సిన ఆశీర్వాద విషయంలోనో, లేక దేవుని యొద్ద కనిపెడుతున్న విషయంలోనో, నువ్వు ఆయన ముందు మొరపెడుతున్న విషయంలోనో నువ్వు గ్రహించాల్సింది, ముందు నీ మొర ఆలకించడానికి దేవుడు ఎక్కడో పరలోకంలో లేడండి. నువ్వు మొరపెడుతున్నప్పుడు, నువ్వు దేవుని దగ్గర కన్నీటితో ప్రలాపిస్తున్నప్పుడు, అంగలార్చుచున్నప్పుడు, దేవుని వైపు చూసి కన్నీటితో నువ్వు ఆయన సన్నిధిలో కనిపెడుతున్న టైంలో దేవుడు అంటున్నాడు, నేను నీకు సమీపంగా ఉన్నానని గ్రహించుమని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఎలా నువ్వు ఆయన దగ్గర ఎలా నువ్వు దేవుని దగ్గర కావాలని పొందుకోవాలని ఎదురు చూస్తున్నావో, ముందు దేవుడు నీకు సమీపంగా ఉన్నాడని గ్రహించు. దేవుని కృప నీకు తోడై ఉందని నువ్వు గ్రహించు. అప్పుడు నాకు సమీపముగా నా దేవుడు ఉన్నప్పుడు నేను ప్రార్థన చేస్తే వినడా? నేను మొరపెడితే ఆయన ఆలకించడా? కాబట్టి ఆయనే అంటున్నాడు కదా, దేవుడు ఏమంటున్నాడు? తనకు మొరపెట్టు వారికి అందరికీ కూడా దేవుడు మళ్ళీ నిజముగా మొరపెట్టు వారికి అందరికీ ఆయన సమీపంగా ఉన్నాడు అంటున్నాడు కదా.
నిజంగా అంటే విశ్వాసంతో నేను ఆయన మీద ఆధారపడ్డా, మనుషుల మీద నేను ఆధారపడలేదు, మనుషుల సహాయంను నేను కోరలేదు. దేవాది దేవుని యొద్ద నేను ఆధారపడి ఆయన సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు నేను, మీరు, మనమందరము గ్రహించాల్సింది, నేను అడుగుతున్న ప్రార్థన ఆలకించడానికి దేవుడు నాకు సమీపముగా ఉన్నాడు. సమీపంగా ఉన్న దేవుడు ఏం చేస్తాడండి? తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును అని తర్వాత వాక్యంలో 19వ వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు. అంటే దేవుడు నీకు సమీపంగా ఉన్నాడని నీవు గ్రహించినప్పుడు నిజంగా నువ్వు దేవుని మీద ఆధారపడి విశ్వాసముతో ఇది నా పరలోక తండ్రి నా కొరకు చేయగలడు, ఆయన మాత్రమే చేసి నన్ను ఆశీర్వదించగలడు అని నువ్వు అనుకుంటూ దేవుని పాద సన్నిధిలో నిలబడితే, నువ్వు మొరపెడితే ఆయన అంటున్నాడు, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. భయభక్తులు కలిగి సమీపంగా ఉన్న దేవుని ఎదుట నువ్వు మొరపెడుతున్నావేమో ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు జవాబిస్తున్నాడు. దేవుని ఆశీర్వాదము నీ కొరకు ఆయన పంపిస్తున్నాడు. నీకు సమీపముగా ఉన్న దేవుడు నిన్ను చూచిపోవడానికి రాలేదు, నీ ప్రార్థన వినేసి వెళ్ళిపోవడానికి రాలేదు, నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు నీ యొద్దకు వస్తున్నాడు. కాబట్టి దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని ఈరోజు నువ్వు అందుకో. నా దేవుడు నా మొర ఆలకిస్తూ నాకు సమీపంగా ఉన్నాడంటే నేను మాట్లాడేది వింటున్నాడు, నేను చేసేది చూస్తున్నాడు, నా క్రియలు గమనిస్తున్నాడు, నా హృదయంలో ఉన్న వేదన దేవుడు చూస్తున్నాడు. ప్రతిఫలంగా దేవుడు నా వేదనకు ప్రతిఫలంగా దేవుడు నన్ను ఆశీర్వదించి ముందుకు నడిపించబోతున్నాడని నీ విశ్వాసము ద్వారా నువ్వు దేవునిని ఆనుకొని నువ్వు కనిపెట్టగలిగితే, నువ్వు ప్రార్థించగలిగితే, నువ్వు నమ్మకము దేవుని మీద ఉంచగలిగితే తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఏ కోరిక కలిగి, ఏ ఆశీర్వాదము చూడగోరి, ఏ దీవెనను అందుకోవాలన్న ఆశనతో దేవుని ముందు కనిపెడుతున్నావో ఆ దేవాది దేవుడి రోజు నీకు జవాబిస్తున్నాడు. దేవుడు నీకు సమీపంగా ఉన్నాడని నువ్వు గ్రహించు. అప్పుడు దేవుని కృప నీకు తోడై ఉండి నిన్ను దీవిస్తాడు. కాబట్టి నీకు సమీపంగా ఉన్న దేవుని మీద ఆనుకొని నీ భారమంతా ఆయనకు అప్పగించు. అందుకే మత్తయి సువార్త 28వ అధ్యాయము 11వ వచనంలో ఆయన అంటాడు కదా, ప్రయాసపడి భారము మోయుచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని అంటున్నాడు. కాబట్టి నీ భారము మోయడానికి వచ్చిన దేవుడు పరలోకంలో నుంచి ఆలకిస్తూ అక్కడే ఉండి నువ్వు పంపించమ్మా నీ భారం నేను అందుకుంటానా అని అనట్లేదు కదండి. సో నువ్వు ఎక్కడ ఉండి ప్రార్థన చేస్తున్నావో నీకు సమీపంగా ఉన్నాడు, ఎక్కడ ఉండి నువ్వు మొరపెడుతున్నావో దేవుడు వింటున్నాడు. కాబట్టి దేవుడు నీకు జవాబిచ్చి నిన్ను ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నేను ప్రార్థన చేస్తున్నాను, నిజంగా నేను దేవుడికి మొరపెట్టి ఆయన ఆనుకొని నేను నిలబడగలిగిన మొరలను ఆయనకు వినిపిస్తే నాకు సమీపంగా ఉన్న దేవుడు నన్ను ఆశీర్వదించడానికి నా యొద్దకొచ్చి నన్ను బలపరుస్తున్నాడు. ఆ తర్వాత నా యందు భయభక్తులు కలిగిన వారి కార్యములను నేను నెరవేరుస్తాను, వారి కోరిక నెరవేరుస్తాను, వారి మొరలు ఆలకించి వారిని రక్షిస్తానని సెలవిచ్చిన దేవుడు ఈరోజు ఖచ్చితంగా నా మొర వింటున్నాడు. ఈరోజు ఖచ్చితంగా నాకు జవాబిస్తాడు. ఈరోజు ఖచ్చితంగా దేవుడు నన్ను తన సాక్షిగా మార్చుకుంటాడని నువ్వు విశ్వసించగలిగితే, మీరు విశ్వసించి ఆయన సన్నిధిలో నమ్మకం ఉంచి కొనసాగగలిగితే మీ కోరిక నెరవేరుస్తానని దేవుడు సెలవిస్తున్నాడండి. ఆ సృష్టికర్త నోటు నుంచి వచ్చిన ఏ వాక్కు కూడా ఇంతవరకు నిరర్థకము కాలేదు, నిష్ప్రయోజనము కాలేదు. కనుక విశ్వాసం ఉంచి నువ్వు ముందుకు కొనసాగితే నీకు సమీపంగా ఉన్న దేవుణ్ణి నువ్వు చూడగలవు. అదే విశ్వాసంలో నువ్వు ముందుకు కొనసాగితే నీకు సమీపంగా ఉన్న దేవుడు నీ మొరలను ఆలకించి నిన్ను రక్షించేవాడై ఉన్నాడని చెప్పిన మాట నువ్వు మరువలేవు. కనుక అట్టి విశ్వాసముతో అందరము ముందుకు కొనసాగి దేవుడిని ఘనపరిచి ఆయన కృపనందుకొని ఆయన సాక్షులుగా నిలిచి మహిమ పొందుదుము గాక. ఆమేన్. దేవుడి ఇట్టి వాక్యమును దీవించి నడిపించును గాక. Amen, amen, amen.